హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా నిన్న. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంటుంది అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా ఇంతే బాగా ఫినిషింగ్ వస్తుంది, ఇంతే బాగా ఫిట్టింగ్ కూడా వస్తుంది. ఇది స్కాలప్ నెక్ అంటారు, లేదంటే కట్ వర్క్ అంటారు. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో. చిన్న చిన్న టిప్సే, ఏమీ లేవు. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్కి అయితే వేస్తున్నానండి స్కాలప్ కట్ వర్క్. దీనికోసం నేను ఒక రెండు ఇంచు వెడల్పుతోటి క్యాన్వాస్ తీసుకోవాలి. ఈ క్యాన్వాస్ అనేది వన్ సైడ్ జిగురు ఉంటుంది, ఇంకో సైడ్ నార్మల్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనకి ఒక లైన్ వేసేసుకుని నీట్గా కట్ చేసేసుకోండి, లేదంటే మనకి ఫినిషింగ్ నీట్గా రాదు. ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్లోనే మనం కట్ వర్క్ లోత్ అనేది ఉంటుందన్నమాట. హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకుంటే మనకి బాగోదు. నేనైతే ఒక క్యారమ్ బోర్డు కాయిన్ తీసుకున్నాను. దీనిలోకి సగానికి ఒక మార్కింగ్ వేసాను అనమాట. ఆ సగానికి కరెక్ట్గా ఇలా వచ్చేటట్టు చూసుకుని, ఇలా వచ్చేటట్టు చూసుకుని ఇలా షేప్ ఇచ్చేసాను. మనం ఎక్కడైతే షేప్ ఎండ్ అవుతుందో మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా ఇలాగ సగానికి కరువు తీసుకోవాలి. ఇలా సగానికి అయిపోయింది. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. చాలా బాగుంది ఫినిషింగ్ అనేది. ఇలాగా ఇక్కడ కూడా అంతే. సో ఇది టూ హ్యాండ్స్ కావాలి కాబట్టి అడుగు భాగంలో మళ్ళీ ఇంకోటి పెట్టేసుకుని చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఓకేనా? పెట్టడం అనేది ఇలా పెట్టుకోవాలి. ఎండింగ్ అయిపోతుంది కదా కర్వ్ అనేది, మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. సో అడుగు భాగంలో ఇంకొక హ్యాండ్ కూడా పెట్టేసుకుని పిన్ని పెట్టేసుకోండి మీరు జరగకుండా ఉండటానికి. ఇప్పుడు కటింగ్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించానండి ఫ్రంట్ నెక్ది. So back neck, hands, side joint, చిన్న చిన్న టిప్స్ అనేవి ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడు ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. దీనికోసం మీరు ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చు. నడు నడుము కూడా కావాలి అనుకుంటే దాన్ని బట్టి. సో ఇలాగా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పిన్స్ పెట్టేసుకుంటే జరగదండి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది అయిపోయింది. ఇప్పుడు నేను ఒక పిన్ పెట్టుకున్నాను జరగకుండా ఉండటానికి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఇలాగా మీరు ఫస్ట్ పక్కన కుట్టు వేసేసుకుని ఐరన్ చేసుకున్నా పర్లేదు. అలా టూ హ్యాండ్స్కి అలాగే చేయాలండి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్లోకి వెళ్తున్నాను. సో కింద అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్ అంటే లైనింగ్ క్యాన్వాస్ ఉన్న క్లాత్ పెట్టేసుకుని ఫస్ట్ జరగకుండా పక్కనే స్టిచ్ వేస్తున్నాను అనమాట. లేకపోతే జరిగిపోయిందంటే ఫినిషింగ్ పోతుంది. జరగకుండా ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి రౌండ్ తిరిగే చోట ఇలాగ రౌండ్ తిరిగే చోట, ఇంకెక్కడ కూడా అంతే, కొంచెం ఇలాగ రౌండ్ తిరిగే చోట క్యాన్వాస్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి ఇలాగా. మళ్ళీ ఇటు కూడా అంతే, ఇలా మొత్తానికి ఇటు కూడా తిప్పేసేయండి. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగే వేయాలి. రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా మొత్తం చూసారు కదా నేను ఎలాగైతే చేస్తున్నానో అలాగా అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. కట్ చేసేటప్పుడు మీకు ఆ కట్ మనం బ్లాక్ కలర్ కదా సరిగ్గా కనిపించదు అనమాట. ఆ కుట్టు అనేది కనిపించేటట్టు మనం కుట్టు పైన ఇలా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇదన్నీ కూడా కొత్త వారికి బాగా ఉపయోగపడే టిప్స్. ఆల్రెడీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే నేను చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు ఎలా కట్ చేయాలో మీకు తెలుసు కదా. కొత్త వారి కోసం అనమాట. నేను ఎక్కడైతే స్టిచ్ వేసానో అక్కడ మార్కింగ్ వేసుకుంటున్నాను. ఆ స్టిచ్ అనేది కట్ అవ్వదు, ఆ మార్కింగ్ పక్కనే కట్ చేసుకుంటూ వెళ్తానమాట. లేకపోతే కట్ అయిపోయి పాడైపోతుంది. ఇంగో ఆ మార్కింగ్ పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్తున్నాను. మనం బ్లాక్ కలర్ ఉండటం వల్ల మనకి సరిగ్గా కుట్టు కనిపించక కట్ అయిపోయిందంటే చాలా ఇబ్బంది పడాలి. ఇలా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా ఓపెన్ చేసేసుకుని ఫింగర్ తోటి ఇలా ఇలా అంటే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఐరన్ చేసేసుకోవాలండి ఖచ్చితంగా. మీరు కట్ వర్క్ బ్లౌజ్ కుడితే ఐరన్ చేసుకోవాలన్నమాట, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా ఇలా అనుకోవాలి, కట్స్ వచ్చిన చోట అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది అనమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపేసుకుని ఐరన్ చేసుకొస్తాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో.
ఇలాగా ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ జాయిన్ చేసేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ అనేది నీట్గా కట్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం ఎడ్జెస్ అనేవి నీట్గా చెక్ చేసుకుని కట్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఐరన్ చేసుకొచ్చేసానండి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేశాను. చూడండి ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్ అండి. నెక్ కోసం మీరు ఏం చేయాలంటే మనం తీసుకున్న నెక్ డీప్గానే ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కింద ఖర్చులు కావాలి కదా, అందుకుని మీకు చూపిస్తాను. ఇక్కడి నుంచి అయితే కనిపించట్లేదు సరిగ్గా. నెక్ డీప్గానే ఎక్కువ తీసుకోవాలి. క్యాన్వాస్ అనేది వెడల్పు కూడా ఎక్కువే తీసుకోవాలి, అన్ని ఖర్చులు కావాలి కదా మనకి, అందుకుని ఇలాగ పైన కరెక్ట్గా పెట్టేసుకున్నాను, కింద మాత్రం కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. నెక్ విడత వచ్చేసి రెండు పావు, కింద వచ్చేసి మూడు ఇంచులు ఫుల్. ఇక్కడ చూడండి, రెండు పావు కింద మూడు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు నేను చెప్పాను కదా, హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచు తీసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుందని. సో నెక్ దగ్గర కూడా అలాగే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా తీసుకున్నాను, ఇలా మొత్తం కూడా. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే, మళ్ళీ నేను వేరే మూత చూపిస్తున్నాను చూడండి. ఏ మూతైనా పర్లేదు, కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుందన్నమాట. ఈ హాఫ్ ఇంచ్లోనే ఇలాగ షేప్ అనేది తిప్పాలి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. సైడ్కి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇంకోండి ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఒక పిన్ను పెట్టేసుకోండి, సరిపోతుంది. ఎప్పుడైనా సరే కట్ వర్క్ బ్లౌజులకి డిజైన్ అనేది, అంటే మనకి క్లాత్కి డిజైన్ అనేది తక్కువ ఉండాలన్నమాట. అప్పుడే మనకి కట్ వర్క్ అనేది హైలైట్ అవుతుంది. ఇప్పుడు నేను తీసుకున్నది ఫ్లోరల్ ప్రింట్ కదా, అంతగా కనిపించట్లేదు అనమాట కట్ వర్క్ అని. ఏమో బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ, సో ప్లెయిన్ క్లాత్లు అవి ప్రిఫర్ చేసామనుకోండి షేప్ అనేది హైలైట్ అవుతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ కొంచెం షేప్ ఇచ్చేద్దాము.
ఫైనల్గా అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఐరన్ చేసేసుకోండి. లేదు ఐరన్ లేదనుకుంటే మామూలుగా ఒక స్టిచ్ వేసేసుకున్నా సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పిన్ పెట్టేసుకోండి. ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకోవాలి మీ దగ్గర ఐరన్ లేకపోతే. నేనైతే కుట్టు వేసేసాను. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ పెట్టి మధ్యలో ఒక స్టిచ్ వేస్తాను అనమాట. ఈ స్టిచ్ వేసినప్పటి నుంచి మన వైపుకి అవతల వైపుకి ఇలాగ కట్ వర్క్ అనేది పక్క నుంచి కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా నీట్గా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇటు కూడా అంతే. కుట్టేసిన తర్వాత తిప్పేసానండి. తిప్పేసుకుని మొత్తం కూడా అంతా జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేశాను. సేమ్ హ్యాండ్కి ఎలాగైతే ఉందో అదే మెథడ్ అనమాట. కుట్టిన తర్వాత క్లాత్ని అంతా కట్ చేసేసుకుని తిప్పేసుకుని ఐరన్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. వెనకాల డాట్స్ వేసేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చేస్తుంది నెక్ అనేది, చూడండి. నీ చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. సో ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్. ఫ్రంట్ పార్ట్ కూడా నేను ఆల్రెడీ చూపించేశానండి ఒక వీడియోలో. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చి చూడండి. కామన్ మనం ఎలాగైతే హ్యాండ్స్ జాయిన్ చేస్తామో అలాగే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. ఇప్పుడు ఇటు సైడ్ నుంచి కూడా అంతే. ఇటు సైడ్ కూడా మనకి మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి ఖర్చులు అయితేని. మళ్ళీ ఇటు కూడా అంతే, మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి, ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇప్పుడు నడుము దగ్గర కూడా కలిపేయండి, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలాగా అయిపోయింది. ఎడ్జ్కి ఇంకో స్టిచ్. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకొక హ్యాండ్ కూడా అంతే, same method. Hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూడండి, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి కింద అడుగు భాగంలో కూడా నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. మూడు స్టిచెస్ వేసుకోవాలండి టోటల్గా. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ ఇలాగా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇక్కడ కొద్దిగా ఫినిషింగ్ మిస్ అయింది, ఓపెన్ చేసేసుకుని కవర్ చేస్తున్నాను, వదిలేయకూడదు అనమాట అలాగా. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, కటింగ్ చూపించాను, స్టిచ్చింగ్ కూడా చూపించాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి. Thank you.